పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు రైతులతో కలిసి, మా పార్టీ కార్యకర్తలు, మీడియా మిత్రులతో కలిసి అశ్వారావుపల్లి కుడి కాలువ పనులను, కాలువలను సందర్శించడం జరిగింది. పనుల పురోగతిని, కాలువల పరిస్థితిని క్షే క్షేత్రస్థాయిలో పరిశీలించడమే కాకుండా రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. అశ్వారావుపల్లి కుడి కాలువ ద్వారా దాదాపు నలభై మూడు వేల ఎకరాలకు సాగునీరు అందించవలసిన అవసరం ఉంది. సవరించిన అంచనాల ప్రకారం ఈ కాలువ, కాలువకు సంబంధించిన ఉప కాలువలకు, సబ్ ఛానల్స్ అన్నిటి కలిపి మూడు వందల ఇరవై కోట్ల రూపాయల అంచనాతో ఈ పనులు చేపట్టడం జరిగింది. రెండు వేల ఏడులో ఈ పని టెండర్ పిలిచి అగ్రిమెంట్ చేయడం జరిగింది. దీని కింద రఘునాథ్పల్లి మండలం, లింగాలఘనపురం మండలం, ఆలేరు మండలం, కొంచెము గుండాల మండలానికి సంబంధించిన మొత్తం నలభై మూడు వేల ఎకరాలు సాగులోకి రావాల్సి ఉంది. ప్రత్యేకించి రఘునాథ్పల్లి మండలం, లింగాలఘనపురం మండలంలో ముప్పై వేల ఎకరాలకు సాగునీరు వచ్చే అవకాశం ఉన్నది. అగ్రిమెంట్ అయి పద్దెనిమిది సంవత్సరాలైనా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వలన, అప్పుడున్న ప్రజాప్రతినిధుల అలసత్వం వల్ల పనులు నత్తనడకన నడుస్తున్నాయి. ఎప్పుడో పూర్తి కావాల్సిన పనులు రైతుల పంట పొలాలకు లభించవలసిన గోదావరి జలాలు ఈరోజు వరకు కూడా అందని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తున్నది.
ఈ అశ్వాపల్లి కుడి కాలువ కింద దాదాపు ఇరవై నాలుగు ఉప కాలువలు ఉన్నాయి. అందులో ఇరవైవ ట్వంటీ ఎల్ ఇరవైవ ఉప కాలువ ద్వారా జీడికల్ పెద్ద చెరువు నిండడమే కాకుండా అదే కాలువ ద్వారా మన గుమ్మడవెల్లికి, అదేవిధంగా అదే కాలువ ద్వారా సిరిపురంకు, కింద రామచంద్రగూడెం వరకు కూడా ట్వంటీ ఎల్ ద్వారానే నీళ్ళు నీళ్ళు ఇవ్వవలసిన అవసరం ఉంది. ఈ ట్వంటీ ఎల్లో ప్రధానంగా ఒక మూడు నాలుగు ప్రదేశాలలో భూసేకరణ పనులు పూర్తి కాకపోవడం వలన కాలువలో నీళ్లను పూర్తి స్థాయిలో కింది వరకు తీసుకురాలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ జీడికల్ గ్రామం దగ్గర ఒక చిన్న ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్ వరకు కాలువ అయింది, ఫామ్ హౌస్ తర్వాత కాలువ అయింది. ఆ ఫామ్ హౌస్ ప్రాంతంలో కాలువ కాలేదు. అదేవిధంగా మధ్య మధ్యన కాలువ నుంచి ఒక ఒకవైపు నుంచి ఇంకో వైపుకు వెళ్ళటానికి బాటలు లేక కూడా ఆ బాటలు కొరకు పని కాకుండా దాన్ని అట్నే వదిలిపెట్టారు. నేను ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు, ఎంపీ ఎన్నికల సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించే అవకాశం కల్పిస్తే ఈ మండలానికి గోదావరి జలాలు తీసుకొస్తాను, మీకు పంటలకు సాగునీరు అందిస్తానని చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. ఆ నమ్మకంతో ప్రజలు ఓట్లేసి గెలిపించారు. దాదాపు సంవత్సరం నుంచి కాంట్రాక్టర్ల వెంబడి, అధికారుల వెంబడి పడుతున్నాను. ఇప్పటికి అనేక సమీక్షలు పెట్టాం. సమీక్షలలో ఇంజనీర్లను, కాంట్రాక్టర్లను, అదేవిధంగా జిల్లా అధికారులను కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు చేయవలసిన పనులను సూచిస్తూ పనులను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. ఎప్పుడో తవ్విన కాలువలు కొన్ని దిక్కుల మట్టితో నిండిపోవడము, పూడిక రావడం, కొన్ని దిక్కుల నిలువెత్తు తుంగమనవడం, కొన్ని దిక్కుల షట్టర్లు కూడా లేకపోవడం, తూము లేకపోవడం, అనేక కారణాల వల్ల నీళ్లు కాలువ అయిన కాడికి కూడా నీళ్లు రాని పరిస్థితి. అందుకనే వెంటనే అధికారులతోనే కాంట్రాక్టర్తో సమీక్ష చేసి కాంట్రాక్టర్కు బిల్లు రావడం లేదు అంటే ప్రభుత్వంతో మాట్లాడి బిల్లు కూడా ఇప్పించి పనులను పురోగతిలో పెట్టడం జరిగింది. పూడిక తీసే కాలువలలో పూడిక తీసే విషయంలో కానీ, చెట్లను తొలగించే విషయంలో కానీ, లేదా చిన్న చిన్న ల్యాండ్ అక్విజిషన్ సమస్యల పరిష్కారం విషయంలో కానీ ఇక్కడున్న మా నాయకులందరూ కూడా చాలా చొరవ తీసుకొని మా మండలానికి మా గ్రామాలకు నీళ్ళు వస్తున్నాయి, మేము కూడా సహకరించాలనే ఆలోచనతోనే చాలా ఉత్సాహంగా కాలువల వెంబడి తిరిగి రైతులతో మాట్లాడి రైతులను ఒప్పించి చాలా వరకు సమస్యలు పరిష్కరించుకోవడం జరిగింది. ఇంకా నాలుగైదు ఒక నలుగురు ఐదుగురు రైతులతో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా సార్ట్అవుట్ చేసుకుంటామనే నమ్మకం నాకు. ఎంత వేగంగానైతే పనులు జరగాలనుకుంటున్నామో అంత వేగంగా పనులు జరగడం లేదు. ఇవాళ మొత్తము మన నేషనల్ హైవే దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఎల్ నుంచి fifteen L, sixteen L, seventeen L, eighteen L, nineteen L, twenty ఎల్కి సంబంధించిన మన ఈ సిస్టంలో ట్వంటీ ఎల్ఏ చాలా పెద్దది, ఈ ఉపకాలమనే చాలా పెద్దది, ఈ ఉపకాలం కిందనే ఎక్కువ ఆయకట్టున్నది. కాబట్టి ఇవన్నీ కూడా త్వరితగతిన చేయటానికి ప్రయత్నం చేస్తున్నాం. నేను రైతులందరినీ కూడా కోరుతున్నాను, ఎవరైతే రైతులు ల్యాండ్ అక్విజిషన్కు డబ్బులు తీసుకొని కాలువలు తవ్వటానికి ముందుకు సహకరించడం లేదో ఈ మండల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, వ్యవసాయాన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. మీ సహకారంతో చాలామంది రైతులు బతికే అవకాశం ఉంటుంది, పంటలు బాగా పండే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైతే భూమి కోల్పోతున్న రైతులు ఉన్నారో తప్పకుండా సహకరించండి. ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన నష్టపరిహారం ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్న దాదాపు ఎయిటీన్ ఏళ్ళ వరకు నీళ్లు వదిలిపెట్టడం జరిగింది. దాంతో మన మండలంలో నెల్లుట్ల కానీ, లింగాలగణపురం కానీ, కొంత నాగారం కానీ, కల్లెం కానీ కొన్ని గ్రామాలకు కొన్ని చెరువులకు నీళ్లు వచ్చినాయి.
కానీ ట్వంటీ ఎల్ కింద ఉన్న ఈ గ్రామాలకు ప్రత్యేకంగా సిరిపురం కానీ, గుమ్మడవెల్లి కానీ, లేదా జీడికల్ కానీ, రామచంద్రగూడెం కానీ ఈ గ్రామాలకు నీళ్ళు అందించలేని పరిస్థితి. ఎందుకంటే ఈ కాలువ మన ట్వంటీ ఎల్ అనే ఈ ఉప కాలువ ఆలేరు నియోజకవర్గంలోకి వెళ్ళి షానాజ్పేట దగ్గర ఒక మామిడి తోట నుంచి మళ్ళీ మన మండలానికి వస్తుంది. అక్కడ ఉన్న రైతు ఎవరైతే ఉన్నారో మామిడి తోట ఉంది, నేను నా తోట మధ్య నుంచి కాలువను పోనీయను అంటే ఆయనతో మాట్లాడి ఒప్పించి ఇప్పుడు కాలువ పనులు చేస్తున్నాం. అదేవిధంగా ఈ జీడికల్ దగ్గర ఉన్న ఫామ్ హౌస్ ఎవరితో ఉంది వాళ్ళతో కూడా మాట్లాడి అక్కడి నుంచి కాలువ వస్తేనే కిందికి గుమ్మడి వెళ్ళి కనుక కూడా నీళ్ళు పోయే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని ఇవన్నీ కూడా ఒక్కొక్కటే పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఏమాత్రం అవకాశం ఉన్నా ఇంకా పది రోజులైనా పర్వాలేదు, పదిహేను రోజులైనా పర్వాలేదు, ఈ సీజన్లోనే కనీసము జీడికల్ రామచంద్ర స్వామి ఆలయం వరకు లేదా వారి పోలిమేర రెవెన్యూ వరకైనా గోదావరి నీళ్ళని తీసుకొచ్చి చూపించాలనేది నా తాపత్రయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పూర్తి స్థాయిలో పంట పొలాలకు, పూర్తి స్థాయిలో చెరువులు నింపడానికి వీలవుతుందో లేదో ఈ ఈ సీజన్ నాకు కొంత అనుమానంగా ఉంది. కానీ నీళ్ళని తీసుకొచ్చి రేపు భవిష్యత్తులో నీళ్లు వస్తాయనే నమ్మకం, భరోసా కల్పించే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ప్రధానంగా వచ్చే వానాకాలం నుండి ఈ సీజన్లో ఈ సీజన్లో అశ్వాపల్లి కుడికాలువకు సంబంధించిన అన్ని సమస్యలను పరిష్కరించి, భూసేకరణ సమస్యలను కూడా పరిష్కరించి, మిగిలిపోయిన అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేయించి, ఎక్కడెక్కడైతే బ్రిడ్జెస్ కట్టాలో, ఎక్కడెక్కడైతే తూముల నిర్మాణం చేయాలో అవన్నీ కూడా చేపించి రేపు జూన్ జూలై వర్షాకాలంకు వర్షాకాలము వరకు మీ వానాకాలం పంటకు వంద శాతం గోదావరి జిల్లాలతోని మీ చెరువులు నింపే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ప్రకృతి సహకరిస్తే సరే సరి, ప్రకృతి సహకరించక వర్షాలు రాకపోతే కాలువల ద్వారా మీ చెరువులు నింపే ప్రయత్నం నేను చేస్తాను. జూన్ జూలైలో ఆ పనిని కంప్లీట్ చేస్తాను. ప్రతి నెల సమీక్ష చేసి కాంట్రాక్టర్ వెంబడి, అధికారుల వెంబడి పడి పనులన్నీ కూడా పూర్తి చేయించి వానాకాలం మాత్రం మీ అందరికీ కూడా నేను ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా మీకు పంట పొలాలకు నీళ్ళిస్తాను. ఈ రెండవ పంట యాసంగికి సంబంధించి నైన్టీన్ ఎల్ వరకు నీళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది లేదు, నైన్టీన్ ఎల్ వరకు నీళ్ళు ఇస్తాము. ట్వంటీ ఎల్లో కూడా ట్రయల్ రన్ చేస్తాము. కానీ ట్వంటీ ఎల్లో పూర్తి స్థాయిలో నీళ్ళు ఇవ్వాలి అంటే మాత్రం ఒక నాలుగైదు నెలలు ఆగవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి రైతులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, సహకరించవలసిందిగా నేను కోరుతున్నాను. దురదృష్టం ఏంటంటే అగ్రిమెంట్ అయి పదిహేను సంవత్సరాలు అయింది. పదిహేను సంవత్సరాలుగా ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు, కనీసం కాలువల నెంబర్ తిరగలే, ఎక్కడ ఏ సమస్య ఉన్నదని తెలుసుకోలే. వచ్చినమా పోయినామా తిన్నామా పన్నామా తాగినామా ఎగిరినామా అన్నట్టుగా నడిచింది తప్ప ప్రజల అవసరాలు ఈ రకంగా ఉంటాయి, దీని వెంటబడి ఈ పని చేయించాలనే ఆలోచన చేయాలి. ఇవాళ మనం వెంటబడుతున్నాం కాబట్టి పనులు అవుతున్నాయి. ఈ పనులన్నీ కూడా పూర్తి చేయించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జీడికల ఆలయాన్ని కొంత అభివృద్ధి చేసుకున్నాం. అప్పటికప్పుడు స్వామివారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఆలయ పరిసరాలు కొంత అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతోనే అభివృద్ధి చేసుకున్నాం. ఆలయాన్ని ఇంకా మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఎన్నికల సందర్భంగా నేను మీకు మరొక మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లో జనగాం నుంచి జీడికల్ వరకు రోడ్డు మంజూరు చేపిస్తానని చెప్పారు. ఆ రోడ్డు కూడా మంజూరు అయింది. ఈ మే మే మాసం చివరి వరకు జనగామ నుంచి జీడికల్ రోడ్డు పనులు కూడా కూడా పూర్తి చేపిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జీడికల్ గ్రామానికి వచ్చినప్పుడు నన్ను ఎస్సీ కాలనీకి తీసుకువెళ్ళారు. ఎస్సీ కాలనీలో మాకు డ్రైన్స్ కావాలి, సీసీ రోడ్లు కావాలని చెప్పి ఆ రోజు వాళ్ళు అడగడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా జీడికల్ గ్రామము ఎస్సీ కాలనీకి సంబంధించి ముప్పై ఐదు లక్షల రూపాయలు, నలభై లక్షల రూపాయలు సీసీ రోడ్స్కు, సైడ్ డ్రైన్స్కు కూడా మంజూరు తెచ్చాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్తున్నా, దయచేసి అందరూ సహకరించాలని కోరుతున్నా. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నా, వనరులు లేకున్నా ప్రజలకిచ్చిన హామీను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. వీటిని తీవ్రంగా తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. ప్రతిపక్షాల విమర్శలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. బీసీ కులగణన లేదా సమగ్ర కుటుంబ కులగణన చేస్తే అందరూ సంతోషిస్తారనుకున్నాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీల యొక్క జనాభా తెలిస్తే ఆ ప్రాతిపదికపైన సంక్షేమ కార్యక్రమాలు చేయవచ్చు అనే ఒక మంచి ఆలోచనతో దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ సమగ్ర కుటుంబ కులగణన చేపడితే దాని వివరాలన్నీ కూడా అసెంబ్లీలో పెట్టి చర్చకు పెడితే దాన్ని కూడా ఆహ్వానించే పరిస్థితుల్లో బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు. తప్పులు వెతికే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన ఆలోచన అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలుసు. రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కు కట్టుబడి ఉన్నది. ఆ మేరకు రేపు మార్చిలో జరిగే శాసనసభలో బీసీ రిజర్వేషన్ల పైన బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లును పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలనే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉన్నది. భారతీయ జనతా పార్టీకి బీసీల పట్ల ప్రేమ ఉంటే, వాళ్ళ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ గారు, అదేవిధంగా మన కిషన్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు ఒట్టి మాటలను కట్టిపెట్టండి. రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల పైన తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తున్నది. మీ పలుకుబడిని ఉపయోగించి కేంద్ర ప్రభుత్వం ద్వారా బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించి మీ నిజాయితీని నిరూపించుకోండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఉత్తర ప్రగల్భాలు పలకడం కాదు, ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం పైన విమర్శలు చేయడం కాదు. మేము చాలా ప్రాక్టికల్గా ఉన్నాము. బీసీల కులగణన పైన, బీసీల సంక్షేమం పట్ల, బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల పైన మేము చిత్తశుద్ధితో ఉన్నాము, ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాము, తీర్మానం చేస్తున్నాము, కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాము. స్వయంగా ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఆ తీర్మానాన్ని ప్రధానమంత్రి గారికి అందజేయాలనే ఆలోచనతో కూడా ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే బీసీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు మీరు చట్టబద్ధత కల్పించండి, లేకుంటే మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎలాగూ తెలంగాణను వ్యతిరేకిస్తున్నారు, అడుగడుగునా తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ తెలంగాణకు ఒరగబెట్టింది ఏమీ లేదు. అదనంగా ఒక్క రూపాయి కూడా సహాయం చేసింది లేదు. కిషన్ రెడ్డి గారు అంటున్నారు లక్షల కోట్లు సహాయం చేసినాం తెలంగాణకు అంటున్నారు. కాస్తంతనైనా సిగ్గుండాలి మాట్లాడటానికి. ఫైనాన్స్ కమిషన్ ద్వారా అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా చట్టపరంగా వచ్చే నిధులు తప్ప అదనంగా మీరు తెచ్చిన నిధులు కానీ ప్రాజెక్ట్స్ కానీ ఏమన్నా ఉన్నాయా? ఒక్కసారి telangana ప్రజలకు మీరు చెప్పండి. ఇంత సిగ్గుమాలిన మంత్రి ఉంటాడని నేను అనుకోలే, ఇంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నానని కూడా నేను అనుకోలే. నేను కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నా, అయ్యా నీ పలుకుబడిని ఉపయోగించి ఏదైనా ఒక అభివృద్ధికి వెయ్యి కోట్ల రూపాయల telangana తీసుకొచ్చిన దాఖలాలు ఉన్నాయా? నీ పలుకుబడిని ఉపయోగించి తెలంగాణకు తీసుకొచ్చిన ఒక ప్రాజెక్టు ఉన్నదా? తెలంగాణకు అదనంగా వచ్చిన నిధులు ఏమైనా ఉన్నాయా? అది చెప్పి మాట్లాడితే బాగుంటుంది, ప్రజలను తప్పుతో పట్టియొద్దు. భారతీయ జనతా పార్టీ telangana వ్యతిరేక పార్టీ. నరేంద్ర మోడీ గారికి telangana ఏర్పాటుడే ఇష్టం లేదు. ఆయన ఒక సందర్భంలో చాలా స్పష్టంగా చెప్పిండు, telangana ఏర్పడినప్పుడు తల్లి చనిపోయింది, బిడ్డ పుట్టింది అని చెప్పిండు. అంటే ఆంధ్ర రాష్ట్రము నష్టపోయింది, telangana వచ్చింది అన్నాడు. ఏ రకంగా ఆంధ్ర నష్టపోయిందో మాకు అర్థం కాదు. భారతీయ జనతా పార్టీకి telangana ఏర్పడడం ఇష్టం లేదు, భారతీయ జనతా పార్టీకి telangana అభివృద్ధి చెందడం ఇష్టం లేదు, భారతీయ జనతా పార్టీకి తెలంగాణకు అదనంగా నిధులు ఇవ్వాలని కానీ, ప్రాజెక్ట్ ఇవ్వాలని కానీ, ఇన్స్టిట్యూషన్స్ ఇవ్వాలని కానీ ఆలోచన లేదు. ఇక తెల్లారు లేస్తే ప్రెస్ మీట్లు మాత్రం పెడుతున్నారు. ఎక్కడ పోయినా బండి సంజయ్ రోజు ఒక ప్రెస్ మీట్ పెడతాడు, కిషన్ రెడ్డి రోజు ఒక స్టేట్ ప్రెస్ మీట్ పెడతాడు, వెనకబడిపోతున్నానని చెప్పి ఈటల రాజేందర్ ఒక ప్రెస్ మీట్ పెడతాడు. అంతే తప్ప వాళ్ళ ద్వారా ఒరిగింది ఏం లేదు ఈ రాష్ట్రానికి. దయచేసి ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ పగటి కలలు కంటున్నది, ఏదో మేము అధికారంలోకి వస్తున్నామని. అవి పగటి కలలుగానే ఉంటాయి. telangana ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మీకు అవకాశం ఇవ్వరు. మీరు అభివృద్ధి చేస్తే, telangana అభివృద్ధిలో మీరు భాగస్వాములైతే, తెలంగాణకు మీరు అదనంగా నిధులు తెస్తే, తెలంగాణకు ప్రాజెక్టులు తెస్తే, తెలంగాణకు ఇన్స్టిట్యూషన్స్ తెస్తే ప్రజలు మిమ్మల్ని అభిమానిస్తే అభిమానించవచ్చు. అదేం లేకుండా కాకమ్మ కబుర్లతో కాలం ముడుస్తూ ప్రజలను మోసం చేస్తామని అనుకుంటే అది సాధ్యం కాదు. ఇక బీఆర్ఎస్ పార్టీ అయితే ఆగమాగం అవుతున్నది. అధికారం కోల్పోయి సంవత్సరం కాలే, ఆగమాగం అవుతున్నారు. ఎందుకో అప్పుడే అధికారంలోకి వచ్చినట్టు ఫీల్ అయిపోతున్నారు. నాలుగేళ్ళు ఓపిక పట్టండి, అప్పటి వరకు చూద్దాం మీ పార్టీ ఉంటుందా ఉండదా, మీ కుటుంబంలో కలహాలు ఎట్లుంటాయి, మీ కుటుంబంలో నాయకత్వం కొరకు పోటీలు ఎట్లుంటాయి, ఎవరు ఏ రకంగా మారుతారు, ఎవరు ఏ పార్టీలోకి పోతారని తెలుస్తుంది. ఎందుకు తొందరపడుతున్నారు?
వాళ్ళేదో రైతులను ఉద్ధరించినట్టు, మేమేదో రైతులకు అన్యాయం చేసినట్టు ఒక ఒక మాట కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గుర్తుపెట్టుకోవాలి. మీరు అధికారంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అప్పులకు మిత్తి కట్టలేక, వాయిదాలు కట్టలేక ప్రస్తుత ప్రభుత్వం ఇబ్బంది పడుతున్నది. కొత్తగా అభివృద్ధి పనులకు కొత్తగా అప్పులు తీసుకుందామంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటున్నది, అప్పులు తీసుకునే పరిమితి దాటిపోయింది, కేసీఆర్ పరిమితికి మించి అప్పులు తీసుకున్నాడు, మీరు కొత్తగా అప్పులు తీసుకునే అవకాశం లేదని చెప్పి ఆర్బీఐ అంటున్నది. ఆ రకంగా అప్పుల ఊబిలో అప్పుల ఊబిలో తెలంగాణలో ఆగం చేసి పోయిళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అయినా వనరులను సమీకరించుకుంటూ ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నాం. రైతులు, ప్రజలు కూడా సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. అన్నిటికంటే మించి రెండవది, దేశంలో ఎక్కడ లేని విధంగా సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి షెడ్యూల్ కులాల వర్గీకరణకు చేయాలని, షెడ్యూల్ కులాల వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నామని చెప్పి మొన్న అసెంబ్లీలో చర్చకు పెట్టి తీర్మానం కూడా చేయడం జరిగింది. రేపు మార్చిలో జరిగే అసెంబ్లీ సమావేశాలలో షెడ్యూల్ కులాలకు షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే మొట్టమొదటి రాష్ట్రం కూడా తెలంగాణ రాష్ట్రం కాబోతున్నది. ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు. షెడ్యూల్ కులాలకు వర్గీకరణ షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే మొదటి రాష్ట్రం తెలంగాణ. బీసీ కులగణన చేసి నలభై రెండు శాతము రాజకీయ, విద్య, ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు కల్పించే మొదటి రాష్ట్రం కూడా తెలంగాణ కాబోతున్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రెండు కూడా బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ కానీ, షెడ్యూల్ కులాలకు సంబంధించిన వర్గీకరణ కానీ, ఈ రెండింటి విషయంలో తెలంగాణ ముందున్నది, ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకంగా ఉంటున్నది. దీనికి రేవంత్ రెడ్డి గారిని, వారి ధైర్యాన్ని నిజంగా మనం అందరం కూడా మెచ్చుకోవాలి, వారికి అండగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి వచ్చే వరకు ఎన్నికల సందర్భంగా ఏవైతే ప్రధానమైన హామీలు ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చానో వాటిని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఈ నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులను అభివృద్ధి పనులను తీసుకురావడం జరిగింది. ఒక సంవత్సరంలో ఎనిమిది ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు తీసుకొచ్చారు. ఇంకా వచ్చే సంవత్సరాల్లో కూడా నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఎక్కువ నిధులు తీసుకువచ్చి ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకునే విధంగా నేను పనిచేస్తాను. ప్రజలందరూ సహకరించాలి. అభివృద్ధి కార్యక్రమంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజల సమస్యలతో మమేకమై వాటి పరిష్కారం కొరకు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.